నేను అన్ని ప్రాంతాలు తెలుసు. మాది ఒకటే లక్ష్యం, 14 టార్గెట్ పెట్టుకున్నాం. ఒకటి ఎక్కువైనా సరే 15 స్థానాలు కూడా రావచ్చు. బీఆర్ఎస్కి ఒక్క స్థానం కూడా రాదు. ఎందుకంటే 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఒక ఇల్లు కట్టలేని వాడు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేని వాడు, 6,000 గవర్నమెంట్ స్కూళ్ళు ఇవ్వలేదు, మూతబడ్డాయి. ఇలా 3 నెలల్లో 30,000 ఉద్యోగ పత్రం ఉద్యోగాలు ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్లు, మరొక 13,000 డిఎస్సి ప్రకటించినాం. డిఎస్సికి ఇలా గ్రూప్ 1 సర్వీస్కి డేట్ ఇచ్చినాం. ఇంకొక విషయం ఏంటంటే పొలం బాట పేరు మీద మోసగాడు 10 ఏళ్ళు ఒక 4-5 సార్లు సెక్రటరియట్కి వచ్చిండు. ఫామ్ హౌస్ ప్రగతి భవన్ పరిమితమై ఇవాళ బిడ్డ జైల్లోకి పోయి ట్యాపింగ్ చేసి బయటపడి ఎక్కడ ఈ మొత్తం కుటుంబం జైల్లోకి పోతుందో భయంతో ప్రజలను డైవర్ట్ చేస్తాను పొలం బాట అని చెప్పిండు. అసలు కేసీఆర్ అంతకుముందు 10 ఏళ్ళు ఎప్పుడైనా బయటికి వెళ్ళినావా? కేటీఆర్ మొన్న ముషంపల్లి అని మా ఊరికి వచ్చిండు, మా కాన్స్టిట్యున్సీలో. కేటీఆర్ 10 ఏళ్ళు ముఖ్యమంత్రి అవ్వండి 100 సార్లు చెప్పిండు ముషంపల్లికి వస్తున్నా ఆఖరికి వాళ్ళ గతి ఎట్లయిందంటే పదవి పోయినాక వచ్చిపోయిండు. వస్తే ఊరోళ్ళు నిలదీసి బయటికి వెళ్ళగొట్టిండు. రైతులు ఎంతమంది చనిపోలేదు, ఎవరు కూడా అప్పుల పాలు కావాలి కానీ కరువు మూలంగా చనిపోలేదు. పంట ఎండిపోయిన మాట వాస్తవం. ఎండిపోయిన దాన్ని లెక్కలు కట్టి నష్టపరిహారం తప్పకుండా కనిస్తాం. కాకపోతే కేసీఆర్ వాళ్ళ ఫ్యామిలీకి చెప్తున్నా, కేటీఆర్ హరీష్కు, మీకు శవాల మీద పేలాలు ఏడుకునే అలవాటు. ఆ రోజు కూడా నువ్వు పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టె కోసం దూరాలు లోపలనే పడపడమని 20, 30 20 ఏళ్ళు ఉన్న పిల్లలు మాంసం ముద్దలు అయిపోయి అందులో మా బుద్ధు బిడ్డ శ్రీకాంతాచారి మొదటిసారిగా ఆత్మ బలిదానం చేసుకున్నాడు. మళ్ళీ ఇవాళ మీరు శవరాజకీయాలు చేసి రైతుల జీవితాలతో ఆడుకోవద్దు. ఈరోజు కరువు వచ్చింది, మీరు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు చేసిన పాపాలు, దోపిడీ, 7 లక్షల కోట్ల అప్పు చేసి ఒక్క ఇల్లు కట్టలే. ఇవాళ మేము మన భద్రాచలం శ్రీరాముని పాదాల దగ్గర స్టార్ట్ చేసినాం. జూన్ 4వ తారీఖు వెళ్ళి కాన్స్టిట్యున్సీకి 3,500 ఇల్లు ఇస్తున్నాం. ఒక్కొక్క ఇల్లు 5 లక్షల రూపాయలు. దాంతోపాటు ముఖ్యమంత్రి గారు 7 లక్షల కోట్లు అప్పు చేసి ఈ సూర్యాపేట మనం ఉన్న ప్రాంతానికి వచ్చే హైదరాబాదు డ్రైనేజు కంపు, ఫ్యాక్టరీల కంపు, నల్గొండ జిల్లా యావత్తు ప్రజలు ఇవాళ మా అటు నార్కట్పల్లి, శాలిగౌరారంకి వెళ్ళి కట్టంగూరు, సూర్యాపేట, నేరేడు జిల్లా వరకు పోయే మూసి ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా కేసీఆర్ మా జిల్లా ప్రజలు మూసి ఆ డ్రైనేజ్తోని ఫ్యాక్టరీల కలిపి కలిపి ఆరోగ్యాలు నాశనం అయ్యి చచ్చిపోతున్నాం అని బాధ ఎప్పుడైనా పట్టిందా? ఔటర్ రింగ్ రోడ్ మేము కడితే 7,000 కోట్లకు అమ్ముకున్న వారు ఎలక్షన్ల ముందు కమిషన్ తీసుకుని, దానికి ప్యారలల్గా రీజనల్ రింగ్ రోడ్ అని 30,000 కోట్లతోని నేను ఆర్అండ్బి శాఖ మంత్రిగా దాని టెండర్లు కూడా పిలువబోతున్నాం. వీళ్ళు నిజాములాగా 70 ఏళ్ళు పాలిస్తామని చెప్పి అనుకున్నారు. కాకపోతే తెలివివంతమైన ప్రజలు, ముఖ్యంగా దక్షిణ తెలంగాణ, మహబూబ్నగర్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో 36 సీట్లకు 32 సీట్లు మేము గెలిచినాం. ఒక్క సీటు భద్రాచలం 3,000తో గెలిచి వాడు కూడా మా దాంట్లోకే వచ్చింది, తెల్లం వెంకట్రావు గతంలో కాంగ్రెస్ నాయకుడే. ఇక గెలిచింది ముగ్గురు, అది గెలిపే కాదు, అది మాకు సమయం లేదు. మేమందరం కూడా వచ్చి ఉంటే ఒక రౌండ్ తిరిగితే ఓడిపోతుండే. అందుకనే 2-3 సీట్లు ఎందుకు పోయినాయి అంటే ఈ కృష్ణా జలాలని జగన్మోహన్ రెడ్డికి డబ్బులకు ఆశపడి సాగర్ జలాలతోని గోదావరి జలాలతో సాగర్ నింపుతా అనేసరికి మొత్తం ఆయన పోతిరెడ్డిపాడు ద్వారా, ముచ్చుమర్రి ద్వారా, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఆయన నీళ్ళు వేసుకుపోయిండు. 2 లక్షల కోట్ల కూలిపోయే కాళేశ్వరం కట్టినోడు దక్షిణ తెలంగాణకి ఎందుకు ఇవ్వలే? పాలమూరు ప్రాజెక్ట్ ఎందుకు కంప్లీట్ చేయలే? డిండి ఎందుకు కంప్లీట్ చేయలే? అందుకనే దక్షిణ తెలంగాణలో ఒక్కొక్కడు 50, 60, 70 వేలతో గెలిచిన 3 సీట్లు ఎందుకు వచ్చిన కారణం మీరు అర్థం చేసుకోవాలి.